సంచలనం సృష్టించిన దీప్తి డెత్ మిస్టరీని పోలీసులు ఎలా ఛేదించారు? కేవలం 5 రోజుల్లోనే ఎలాంటి క్లూస్ లేకుండా నిందితుల్ని ఎలా పట్టుకున్నారు? పరారీలో ఉన్నటువంటి నిందితులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్న పోలీసులకు ఎలా దొరికారు? ఆపరేషన్ చందనలో ఎదురైన సవాళ్ళేంటి? ప్రస్తుతం ఇది ఒక ఆసక్తికర చర్చగా మారింది. ఈ కేసులో కీలకంగా చందన కాలేజ్ ఫ్రెండ్స్, ఉమర్ కుటుంబ సభ్యులే టర్నింగ్ పాయింట్గా ఉన్నారు. లాస్ట్కు నిందితులు ఎలా దొరికారనేది ప్రస్తుతం ఓ చర్చగా మారింది. ప్రస్తుతం ఆ విషయాలన్నింటికి సంబంధించి ఆర్టీవీ క్షుణ్ణంగా పరిశీలించి సమగ్రంగా మీకు విశ్లేషణ అందించబోతుంది. అసలు దీప్తి డెత్ మిస్టరీని పోలీసులు ఎలా ఛేదించారనే విషయాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. జగిత్యాల జిల్లా కోరుట్లలో సాఫ్ట్వేర్ దీప్తి హత్య తెలుగు రాష్ట్రాల్లో ఎంత సంచలనం కలిగించిందో అందరికీ తెలిసిందే. అయితే హత్య చేసి పరారైన దీప్తి చెల్లి చందన, ఆమె బాయ్ ఫ్రెండ్ ఉమర్ షేక్ సుల్తాన్ను పోలీసులు ఎలా పట్టుకున్నారు? ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని పరారయ్యాం, ఇక మమ్మల్ని ఎవ్వరూ పట్టుకోలేరని ధీమాగా ఉన్న చందన, ఉమర్లు పోలీసులకు ఎలా చిక్కారు? చందనను పట్టుకునేందుకు పోలీసులు చేపట్టిన ఆపరేషన్ ఏంటి? అసలు ఎలాంటి క్లూ లేకపోయినా 5 రోజుల్లోనే కేసును ఎలా ఛేదించారు అనేది ఇప్పుడు చూద్దాం. చందనను పట్టుకునేందుకు పోలీసులు చేపట్టిన ఆపరేషన్ థ్రిల్లర్ సినిమాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అస్సలు మిస్ కాకుండా చూడండి. ముందుగా కోరుట్ల పోలీసులకు దీప్తి మృతి గురించి సమాచారం అందింది. దాంతో పోలీసులు ఆమె ఇంటికి చేరుకున్నారు. దీప్తి ఒంటిపై గాయాలున్నాయి, మద్యం తాగిన ఆధారాలు దొరికాయి. డబ్బు, బంగారంతో పాటు దీప్తి చెల్లి చందన మిస్ అయింది. ఇక చందనతో పాటు రాత్రి వేరే వాళ్ళు కూడా ఉన్నారనే నిర్ధారణకు వచ్చారు పోలీసులు. దీంతో అనుమానాస్పద మృతిగా భావించి దర్యాప్తు మొదలుపెట్టారు. కానీ ఎలాంటి క్లూ దొరకపోవడంతో కేసు విచారణ ఎంతకు ముందు కదలలేదు. డెత్ మిస్టరీని ఛేదించడం పోలీసులకు సవాల్గా మారింది. ఎందుకంటే దీప్తి చెల్లి చందన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా కలవట్లేదు. ఆమె ఎక్కడికి వెళ్ళింది అనేది మాత్రం తెలియలేదు. దీప్తి ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోని సీసీ కెమెరాలన్నింటినీ పోలీసులు పరిశీలించారు. కానీ కీలక ప్రాంతాల్లో ఎక్కడా చందన వాళ్ళ కదలికలు సంబంధించి ఎలాంటి ఫుటేజ్ దొరకలేదు. ఇంతలోనే కోరుట్ల బస్టాండ్లో ఓ జంటకు సంబంధించిన సీసీ ఫుటేజ్ వైరల్గా మారింది. ఆ ఫుటేజ్లో ఉంది చందన, ఆమె బాయ్ ఫ్రెండ్ ఉమర్ అని అంతా అనుకున్నారు. కానీ పోలీసులు అది వాళ్ళు కాదని తేల్చారు. దీంతో కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఇలా అయితే లాభం లేదనుకున్న పోలీసులు కేసును సీరియస్గా తీసుకున్నారు. 5 స్పెషల్ టీంలుగా విడిపోయి చందన కోసం గాలింపు చేపట్టారు. కానీ ఎక్కడికి వెళ్ళినా అన్ని దారులు మూసుకుపోతున్నాయి. ఎలాంటి క్లూ దొరకట్లేదు. చందన కనిపించకుండా పోయి అప్పటికే 2 రోజులు గడిచింది. పోలీసులకు అప్పుడే ఓ ఆలోచన వచ్చింది. చందన చదువుతున్న మల్లారెడ్డి కాలేజీకి వెళ్లారు. వాళ్ళ ఫ్రెండ్స్ను కాంటాక్ట్ అయ్యారు. అప్పుడు వాళ్ళు చందన బాయ్ ఫ్రెండ్ ఉమర్ నంబర్ ఇచ్చారు. అయితే ఉమర్ నంబర్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. కథ మళ్ళీ మొదటికొచ్చింది. పోలీసులకు ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే మళ్ళీ వాళ్లకు ఐడియా తట్టింది. ఇక ఇదే కేసులో ఇదే కేసులో టర్నింగ్ పాయింట్. ఉమర్ కుటుంబ సభ్యులపైకి పోలీసులు దృష్టి మళ్ళింది. ఉమర్ ఫ్యామిలీ వాళ్ళ ఫోన్ నంబర్లను కనుక్కొని వాటిని ట్రాక్ చేశారు. ఉమర్ కుటుంబ సభ్యులకు తరచూ కొన్ని నంబర్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి. వెంటనే ఆ నంబర్లు మళ్ళీ స్విచ్ ఆఫ్ అవుతున్నాయి. పోలీసులకు ఓ క్లారిటీ వచ్చింది. సిగ్నలింగ్ టెక్నాలజీ ఉపయోగించి ఉమర్ కుటుంబ సభ్యులకు వస్తున్న ఫోన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో కనిపెట్టారు. ఇలా చందన, ఆమె బాయ్ ఫ్రెండ్ ఉమర్, ఉమర్ తల్లి అలియా, చెల్లి ఫాతిమా, స్నేహితుడు హఫీజ్ను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. మొత్తం మీద ఎలాంటి క్లూ లేకుండా 5 రోజుల్లోనే నిందితుల్ని పట్టుకున్నారు పోలీసులు. చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని పరారులో ఉన్నప్పటికీ కూడా నిందితులు పోలీసులకు దొరికిపోయారు. సిగ్నలింగ్ వ్యవస్థను ఉపయోగించి పోలీసులు చందన, ఆమె బాయ్ ఫ్రెండ్, ఆమెకు సహకరించిన మిగతా వ్యక్తులు కూడా అదుపులోకి తీసుకొని ఈ కేసును పూర్తి స్థాయిలో ఛేదించారు. software engineer దీప్తి హత్యను ఆమె చెల్లెలు చందనని చేసిందని, ఆమె తన బాయ్ ఫ్రెండ్తో కలిసి తన అక్క దీప్తిని హత్య చేసినట్టుగా నిర్ధారించిన పోలీసులు దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వెల్లడించారు.
సంబంధించి కొద్దిసేపటి క్రితమే వివరాలు అందించారు జగిత్యాల ఎస్పీ భాస్కర్ గారు. చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు హ్యూమన్ రిలేషన్స్ అన్నీ కూడా కొలాప్స్ అయినటువంటి పరిస్థితిగా గమనించవచ్చు అంటారా?
ఈ విషయంలో బాధాకరము. సొంత అక్క murder చేయడము చెల్లె అనేది చాలా బాధాకరము. ఆ ప్రేమ విషయంలో, ఎస్కేపింగ్ అయ్యే విషయంలో, పెళ్లి చేసుకున్న తర్వాత బతకడం కోసము ఇంట్లో తల్లిదండ్రులు సంపాదించిన బంగారము డబ్బుతోటే పెళ్లి చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. అట్లాంటిది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ప్రేమికులు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు, మేజర్స్, రాజ్యాంగం ప్రకారం పెళ్లి చేసుకోవాలనుకుంటే పెళ్లి చేసుకోవచ్చు, అది చట్టం అనుమతిస్తుంది. కానీ ఇదే సందర్భంలో ఒక సామాజిక బాధ్యతగా, వ్యక్తిగత బాధ్యతగా జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఇట్లాంటి పరిస్థితి ఉండదు. కానీ ఈ కేసులో ఇద్దరూ సెటిల్ కాలేదు, మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఆ సందర్భంలో ఎలా బతకాలనే సందర్భం వచ్చినప్పుడు ఇంట్లో బంగారము డబ్బులు ఉన్నాయి, నేను తీసుకొస్తాను అనడము, అతను కూడా దానికి యాక్సెప్ట్ చేయడము.
అంటే దీప్తి హత్య కేసులో ప్రధాన నిందితులుగా ఎంతమందిని గుర్తించారు? వాళ్ళని అదుపులోకి తీసుకున్న తర్వాత మీరేమైనా కౌన్సిలింగ్ చేశారా? ఎట్లా యాక్షన్ తీసుకునే అవకాశం?
దీప్తి హత్య కేసులో ప్రధాన నిందితురాలు సొంత చెల్లెలు చందన, ఆమె ప్రియుడు ఉమర్, వీళ్ళిద్దరే మర్డర్లో పాల్గొన్నారు. మిగతా ముగ్గురు murder తదనంతరము ఈ మనీ తీసుకొచ్చిన దాంట్లో వాళ్ళు ముగ్గురు సహకరిస్తూ, ఎస్కేపింగ్లో సహకరిస్తూ, murder ఫర్ గెయిన్, ఇది ఆ గెయిన్ కోసమే murder ఫర్ గెయిన్ కాబట్టి మేము సోలెన్ ప్రాపర్టీ రిసీవర్స్గా వాళ్ళకు సపోర్ట్ చేసినందుకు మిగతా ముగ్గురిని కూడా అరెస్ట్ చేసినాం.
సార్, ఏ సెక్షన్ల మీద కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది?
మనము 302, 392 robbery and 455 ఈ మూడు సెక్షన్ల కింద అరెస్ట్ చేసినాం.
అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రధానంగా ఇంకా ఇతర ఇంటర్నల్ బ్లీడింగ్స్ కానీ ఏమైనా గాయాలు వచ్చినాయా? కేవలం ముక్కుకును దానికి ప్లాస్టర్ వేసి చున్నీతో బిగించడం వల్లనే ఇది జరిగిందంటారు?
పోస్ట్ మార్టం రిపోర్ట్లో సేమ్ ముక్కుకు ఫేస్ మీద కొన్ని స్క్రాచ్ మార్క్స్లు నోటెడ్ చేయడం జరిగింది. రెండవది హ్యాండ్స్ కూడా స్క్రాచ్ మార్క్ నోటెడ్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం ఫైండింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి నిందితులు రివీల్ చేసే విధానము, అక్కడ క్రైమ్ సీన్లో చూసిన విధానము ఒకే విధంగా ఉంది.
సార్, జగిత్యాల జిల్లా కేంద్రంలో నెల రోజుల్లో దాదాపు 5-6 మర్డర్లు జరిగాయి. ఇవన్నీ కూడా వ్యక్తిగత కారణాలా, ఏమైనా కక్షలతో జరుగుతున్నాయా? ఎట్లా మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయబోతున్నారు?
ఇప్పుడు జగిత్యాల జిల్లాలో ఈ మధ్యకాలంలో మీరు అన్నట్టు ఒక 4 మర్డర్స్ జరగడం జరిగింది. అవి ఎక్కువ శాతం వ్యక్తిగత కారణాలతోటి, ఇది కూడా వ్యక్తిగత కారణమే. ఈ వ్యక్తిగతంలో సోషలాజికల్గా వచ్చిన మార్పుల వల్ల ఆవేశం ఉండడం కొన్ని సందర్భాల్లో జరిగినాయి, కొన్ని ఇట్లాంటి సామాజిక ప్రేమ ఇట్లాంటి విషయాల్లో కూడా జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఆవేశాలకు పోకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా నేరము ఆవేశంతో చేసినా, ఆలోచనతోటి చేసినా, కుట్రపూరితంగా చేసినా, ఎనీ నేరం చేసినా కానీ చట్టం వదిలిపెట్టదు. పటిష్టమైన సాక్ష్యాధారాలతోటి పట్టుకొని కోర్టు ముందు ప్రవేశపెట్టినట్లయితే జీవిత ఖైదు కూడా వస్తుంది. మీరు ఈ మధ్య కాలంలో చూసినట్లు 2023 సంవత్సరంలో జగిత్యాల జిల్లాలో దాదాపు 16 మందికి జీవిత ఖైదు పడ్డ సందర్భం ఉంది. నిన్న కూడా murder కేసులో జీవిత ఖైదు పడిన సందర్భం ఉంది. కాబట్టి ప్రజలు కూడా నేరాల పట్ల అవగాహన ఉండాలి. ఏదైనా పరిష్కారము చేసుకోవాలనుకుంటే చట్ట పరిధిలో, చట్టము అనుసరించిన పరిధిలో చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, మీ ఇన్వెస్టిగేషన్లో ఫైనల్గా ఇది ప్లాన్డ్ murder అంటారా, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందంటారా?
ఇది ప్లాన్డ్ murder కాదు, ప్లాన్డ్ ఫర్